మనం ఈరోజు jaya_geetam అనేటువంటి ఒక పాఠముని చెప్పుకుందాం. దీన్ని రచించింది బోయి భీమన్న గారు. ఇది పాఠమైతే కాదు, గీతము. ఇది పాట అన్నమాట. ఈ పాటని మనం ఎలా అయితే చెప్పుకోవాలనేది చూద్దాం. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర, జయ మానవ మందార జయ భారత భాస్కర. జయ జయ అంబేద్కర జయ దళిత జనస్వర, జయ మానవ మందార జయ భారత భాస్కర. నవభారత సంవిధాన ధర్మ పథక నిర్మాత, నవభారత సంవిధాన ధర్మ పథక నిర్మాత, భువి సమస్త పీడిత జన దుఃఖ కాంతి తదాగత, భువి సమస్త పీడిత జన దుఃఖ శాంతి తదాగత. జయ జయ అంబేద్కర జయ దళిత జనస్వర. వేదాలను శోధించి వేదాంతం అధిగమించి, వేదాలను శోధించి వేదాంతం అధిగమించి, మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్న మహాశయ, మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్న మహాశయ. జయ జయ అంబేద్కర జయ దళిత జనస్వర. అస్పృశ్యత రూపిమాపి అగ్ర అంత్య భేదముడిపి, అస్పృశ్యత రూపుమాపి అగ్ర అంత్య భేదముడిపి, నిష్కుల భారత జాతికి నీడైన బోధిప్రియా, నిష్కుల భారత జాతికి నీడైన బోధిప్రియ. జయ జయ అంబేద్కర జయ దళిత జనస్వర. జాతీయ సమైక్యానికి మతాతీత రాజ్యానికి, జాతీయ సమైక్యానికి మతాతీత రాజ్యానికి, ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి, ప్రజాస్వామ్య ధర్మానికి ప్రాణమైన సంఘర్షి. జయ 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 అంబేద్కర జయ దళిత జనస్వర. జగతికి స్వేచ్ఛ సమత సౌభ్రాతృత్వములను కోర్పగా జనమెల్ల పోరాడిన జనగణన విప్లవ యోధా. జయ జయ అంబేద్కర జయ దళిత జనస్వర. అంధకాలమున పుట్టి అవనికి దీపం పెట్టి, అంధకాలమున పుట్టి అవనికి దీపం పెట్టి, పంకమును మదించి మహిమికి పరిమళ మొసగిన సూరి, పంకమును మదించి మహికి పరిమళ మొసగిన సూరి. జయ జయ అంబేద్కర జయ దళిత జనస్వర. రాళ్లకు జీవం పోసి మ్రోలను చిగిరింపచేసి, రాళ్లకు జీవం పోసి మ్రోలను చిగిరింపచేసి, మట్టి నుండి మానవులను మలిచిన కారణ జన్మ, మట్టి నుండి మానవులను మలచిన కారణ జన్మ. జయ జయ అంబేద్కర జయ దళిత జనస్వర, జయ మానవ మందార జయ భారత భాస్కర.